టాలెంటెడ్ ఆ విషయం మనకి తెలుసు ఎందుకంటే అది బ్లడ్లో ఉంటుంది కానీ ఆయనకు ఆ క్రమశిక్షణ ఉంది ఏ టైంలో ఒదిగి ఉండాలి ఏ టైంలో ఎదగాలి అనేది కూడా ఆయనకి తెలుసు ఈ జర్నీలో చాలా ఇన్స్పిరేషన్ అనిపించింది నాకు మీ ఈ జర్నీలో చూస్తుంటే అఫ్ కోర్స్ నాకు విష్ణు గారు ఎప్పటి నుంచో తెలుసు బట్ కన్నప్పలో ఈ జర్నీలో ఈ ఇంటర్వ్యూస్లో ఈ వేదికల మీద మీరు మాట్లాడినవి చూస్తే చాలా చాలా అద్భుతంగా అనిపించింది సో ఇలానే ఆ శివుడి బ్లెస్సింగ్స్తో ఎప్పుడు మీరు ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం ఓవర్ టు యూ విష్ణు గారు సినిమా అభిమానులందరికీ నమస్కారం మీడియా సోదరులకి ముఖ్యంగా ఇది ఆర్గనైజ్ చేసిన వెంకట్రావు గారికి మురళీ గారికి థ్యాంక్ యూ వెరీ మచ్ వరి మా మా కన్నప్ప ఫస్ట్ రోడ్ షో ఇదే గుంటూరులో అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎక్స్ట్రాడనరీగా చేశారు థ్యాంక్ యూ థ్యాంక్స్ మీ అందరి వల్ల ఈరోజు మా అందరికీ చాలా పెద్ద మెమరీ కన్నప్ప ఈరోజు కన్నప్ప నేను చూసే చూసేటప్పుడు కానీ ఈరోజు మీ ముందు నిలబడడానికి చాలామంది సహకరించారు నాకు మా నాన్నగారు నా దేవుడు ఆయన లేకపోతే నేను లేను ఫస్ట్ థ్యాంక్స్ మా నాన్నగారికి ఇక్కడ చాలామందికి థ్యాంక్స్ చెప్పాలి వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడాలంటే బ్రహ్మానందం గారి గురించి సినిమా స్టార్ట్ చేసినప్పటి నుంచి అనౌన్స్మెంట్ జరిగినప్పటి నుంచి నిన్నటి దాకా కూడా ఆయన ఫోన్ చేసి నువ్వు ధైర్యంగా ఉండరా బ్రహ్మానంగా ఉంటుంది ధైర్యంగా ఉండరా అని ప్రతి నిమిషం నాకు ధైర్యం చెప్పేది బ్రహ్మానందం అంకు థ్యాంక్ యూ అంకుల్ నెక్స్ట్ నాకన్న ప్రభు అన్న ప్రభుదేవ గారు ఆయన విపరీతమైన సక్సెస్ చూశారు ఒక కోరియోగ్రాఫర్గా నటుడుగా ఒక డైరెక్టర్గా ఈరోజు ఆయన ఆయన పనులన్నీ మానేసుకొని ఒక సినిమాకి మూడు పాటలు చేయాలన్న అవసరం ఆయనకి లేదు థ్యాంక్ యూ అన్న లవ్ యూ అ లాట్ ముఖేష్ జోషి గారికి కానీ ప్రతి ఒక్కరికి నా మిత్రుడు శివ బాలాజికైనా కానీ మా అన్న రఘుబాబు గారికి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్ యూ వెరీ మచ్ ముఖ్యంగా ఉన్న వాళ్ళ గురించి మాట్లాడే తర్వాత చెప్తారు ముఖ్యంగా మా డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ గారికి ఆయనకి చాలా థ్యాంక్స్ చెప్పాలి ఆయనకి భాష రాకపోయినా ఆయన దగ్గరికి వెళ్ళి మొదటిసారి సార్ ఇలా మీరు మహాభారతం మీరు తీశారు అత్యద్భుతంగా ఉంది కన్నప్ప అని ఒక చిత్రం చేయాలనుకుంటున్నాం శ్రీకాళహస్తి పురాణం కన్నప్ప మన ఇతిహాసం అది మీరు చేయాలని రిక్వెస్ట్ చేస్తే ఆయన ఆలోచించకుండా ఇమ్మీడియట్గా ఒప్పుకున్నారు ఆయనకి థ్యాంక్స్ చెప్పాలి ప్రతి ఒక్కరికి మా మ్యూజిక్ డైరెక్టర్ ఆయన్ని రెండు వేల పదిహేడులో సినిమా ఎప్పుడు చేస్తానో తెలియదు నాకు కానీ రెండు వేల పదిహేడులో ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆయన ఒప్పుకున్నారు ఈరోజు ఇందాక కౌశల్ అన్నట్టు ఇది శివాజ్ఞ ఎవరెవరు ఈ సినిమాలో పనిచేయాలి ఎవరెవరు కష్టపడాలి అనేది శివాజ్ఞతోనే జరిగింది ఇదంతా అలాగే నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను ఆ మిత్రుడు ప్రభాస్కి ఇది ప్రభా ప్రభాస్ చూస్తూ ఉంటాడు ఇది చూస్తాడు చూసినప్పుడు ఇది నేను చెప్తున్నా అతను కన్నప్పలో ప్రభాస్ చేయడానికి కారణం అతనికి నాన్నగారి పైన ఉన్న ప్రేమ గౌరవం అభిమానం తప్ప ఇంకా వేరేం కాదు నువ్వు నాకు దాని తర్వాత నాన్నగారి తర్వాత నా పైన ఉన్న ప్ర ప్రేమతో స్నేహతో చేసావు రెబెల్ అంతేగాని నా కోసం చేయలేను బట్ ఐఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ ప్రభాస్ అతను కూడా చేయాల్సిన అవసరం లేదు స్నేహానికి ఇంకా పెద్దవాళ్ళకి ప్రేమ గౌరవం స్నేహానికి ఇంకా ఈ కాలం విలువ ఉందంటే ప్రభాస్ ఒక ఎగ్జాంపుల్ మీరందరూ అతన్ని స్టార్డము దాని కాదు ప్రేమించాల్సింది వ్యక్తిగా అతన్ని ప్రేమించాలి అది దగ్గరగా ఉన్న మాకు తెలుసు అది అలాగే శరత్ కుమార్ గారికి థ్యాంక్స్ చెప్పాలి ముఖ్యంగా మోహన్ లాల్ గారికి చెప్పాలి మహానటుడైనా ఆయన ఊర్లో లేరు ఉంటే వస్తానని చెప్పారు కానీ నెక్స్ట్ జరిగే ఈవెంట్స్లో ఆయన పాల్గొంటారు మన జీవితంలో ప్రతిసారి మనందరికీ దేవుడు ఉన్నాడా నిజంగానే ఒక డౌట్ ఉంటుంది అక్కడి నుంచి భక్తి పుడుతుంది దేవుడే లేదన్న కోపం వస్తుంది మనకి నుంచి దాని తర్వాత మనం అందరం దేవుడికి దాసోహం అవుతాం కన్నప్ప కూడా అంతే ఈ జర్నీ వ్యక్తిగా నన్ను విపరీతంగా మార్చింది దాదాపు యాభై సంవత్సరాల తర్వాత తెలుగు సినిమాకి కన్నప్ప మళ్ళా ఈరోజు మేము చిత్రీకరించాం ఇది శివుడు యాభై సంవత్సరాల తర్వాత ఈ తరానికి కన్నప్ప కథ మళ్ళా చెప్పరా అని నన్ను ఎన్నుకున్నాడని నేను అనుకుంటున్నాను ఇంకొక ఇరవై రోజుల్లో జూన్ ఇరవై ఏడవ తేదీ మీ అందరి ముందు కన్నప్ప ఎన్నో సంవత్సరాలుగా మా బిడ్డలాగా మేము చూసుకున్నాం మీ అందరి ముందు తీసుకొచ్చి పెడుతున్నాం మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ ఇది ప్రీ రిలీజ్ ఫంక్షన్ లాగా లేదు ఇది ఒక సక్సెస్ మీట్ లాగుంది ఇది మీ అందరి ప్రేమ ఆశీర్వాదంతోనే ఇంత అద్భుతంగా మా అందరికీ ఫీలింగ్గా ఉంది థ్యాంక్ యూ వెరీ మచ్ హర హర మహాదేవ్ శంభో శంకర